చెప్పండి సార్, ఎప్పుడు రిటైర్డ్ అయ్యారు, ఏంటి అసలు మీ సమస్య?
నా పేరు సుధాకర్ రెడ్డి. నేను మేడ్చల్ జిల్లా నుంచి ఆగస్టు ఇరవై ఐదులో రిటైర్డ్ అయ్యాను. నేను నలభై రెండు సంవత్సరాల సర్వీస్ చేయడం జరిగింది. మరి నాకు రావాల్సినటువంటి బకాయిలు ఇప్పటికీ ఒక్క పైసా కూడా రాలేదు. మరి ప్రభుత్వము ఒక రకంగా నమ్మించి మోసం చేస్తుంది. అంటే ఆ రోజు ప్రభుత్వం ఏం చెప్పింది అంటే మేనిఫెస్టోలో అందరికీ అన్ని సకాలంలో ఇస్తామని మాట చెప్పింది. మరి నీ కనిపించేటువంటి శత్రువు కంటే కూడా నమ్మించి మోసం చేసేటువంటి మనిషి చాలా డేంజర్. అలానే మన ప్రభుత్వం నడుస్తుంది, మన ముఖ్యమంత్రి కూడా వారి వ్యవహారం కూడా అలానే ఉంది. రోజుకొక కొత్త ప పథకం ప్రకటిస్తున్నాడు. కానీ మరి మాకు ఇవ్వవలసినటువంటివి, మా డబ్బులు మేము దాచుకున్నటువంటివి జీపీఎఫ్ కానీ, టీఏజీఎల్ఐ కానివ్వండి, తర్వాత క్యాష్ ఎన్కా లీవ్ ఎన్కాష్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవి ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. మరి ఈనాడు మొత్తం
అంటే ప్రజాపాలన అంటున్నారు, డైరెక్ట్ పోయి కలవకపోయారా? ఇప్పుడు ఈ ముట్టలు ఎందుకు, ఇల్లు ఇల్లు మీరు తిరిగి ముట్టడించడం, వాళ్ళని కలవడం, ఇవన్నీ డైరెక్ట్ వాళ్ళు మేము పేరుకు ప్రజాపాలన అని చెప్పుకుంటూ ఉన్నారు కదా అసెంబ్లీ సాక్షిగా కూడా.
పేరుకు పేరుకు మాత్రమే ప్రజాపాలన. అది అది ఎక్కడ ప్రజలకు అందుబాటులో లేని పాలనే జరుగుతుంది. ఒకనాడు వచ్చిన మొదట్లో వారం పది రోజులు మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఆ తర్వాత పోలీసు బందోబస్తుతోని మరి కేసీఆర్ కంటే అధ్వానంగా తయారైంది ఈనాటి పరిస్థితి చూసినట్లయితే. మరి ఇప్పటికీ యాభై మంది పైన చనిపోయారు, వంద రెండు వందల మంది హాస్పిటలైజ్ అయ్యారు, ఇంకొక ఐదారు వందల మంది డబ్బులు వస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనతోని ఉన్నారు. మరి డబ్బులు రాక నానా హింసకు గురవుతున్నారు.
ఇప్పుడు ఆ పైసలు రాకపోతే మీ పరిస్థితి ఏంది? మీ ఇల్లు ఎట్లా గడుస్తుంది?
అది మరి వాళ్లకు పాలకులకు ఆలోచన ఉండాలి. మరి వాళ్ళ
మీ మీ ఇంటి పరిస్థితి ఏంది ఆ పైసలు రాకపోతే?
చాలా ఇబ్బంది పడుతున్నారు. కొందరు ఇళ్ళకి వెళ్ళి తప్పించుకోపోతున్నారు. అంటే విధి లేని పరిస్థితుల్లో వాళ్లకు ఏది వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం బ్రతికినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మరి ఏది ఎవరిని మోసం చేసినటువంటి మనుషులు కాదు వీళ్ళు. మా డబ్బులు వస్తాయి మేము అప్పులు కడదాం అనుకున్నారు, ఈఎంఐ కట్టలేకపోతున్నారు. తర్వాత రోగాలు నొప్పులు వస్తే మరి పిల్లల పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఇళ్ళ నుంచి తప్పించుకొని పోతున్నారు. మరి తర్వాత
అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసి కూడా ఇంట్లో నుంచి పారిపోయే పరిస్థితులు వచ్చినాయి మీకు.
తప్పకుండా తప్పకుండా సత్యనారాయణ అని మనకు ఇక్కడ హయత్నగర్ నుంచి అతడు చెప్పకుండానే ఇంట్లో నుంచి ఇప్పటికి కూడా దొరకలేదు. మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఏంది ఆర్థిక ఇబ్బందుల వల్ల?
ఆర్థిక ఇబ్బందుల వల్ల అంటే అప్పుల బాధ భరించలేక చెప్పకుండానే ఇంట్లో వెళ్ళి
అంటే మీరు దాచుకున్న పైసలు మీకు ఇస్తానికి ఏంది అసలు ఈ పైసలు ఎడిపోయినట్టు?
ఈ ప్రభుత్వము మా డబ్బులను అంటే కమిటెడ్ కమిటెడ్ ఎక్స్పెన్సెస్ అనేది ఒకటి ఉంది, కాగు రిపోర్ట్లో మనకు తెలుస్తుంది. మరి ఈ కమిటెడ్ ఎక్స్పెన్సెస్ అంటే మాకు మాకు ఇవ్వవలసిన డబ్బులు మాకు ఇవ్వకుండా దారి మళ్ళిస్తున్నారు. అంటే వాళ్ళకు పర్సంటేజ్లు వచ్చేటువంటివి, వాళ్ళకు లాభ లాభం చేకూరేటువంటివి అలాంటి పనులు చేసుకుంటున్నారు. కాంట్రాక్టుకు వాళ్ళకు ఇవ్వడం వల్ల
పేరుకు మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటోళ్ళు టెన్ పర్సెంట్ తల్లిదండ్రులకు ఇవ్వాలని చెప్తాడు మళ్ళీ.
తను మాత్రం అవలంబించాడు. అంటే ఎవడో వెనకటి చెప్పిన సామెత ఉంది కదా, మరి రోజుకో కొత్త స్కీమ్ ప్రకటిస్తుండు. మరి ఈ స్కీమ్లన్నీ మరి ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతున్నాయో ఆ దేవునికి ఎరక. వాస్తవంగా కేవలం మాటల గ్యారెడ్ మాత్రమే చేస్తున్నాడు. మరి చాలామంది ఇప్పటికి చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి కేసీఆర్ కంటే దారుణంగా చేస్తుండు. అయితే వాస్తవంగా నేను ఈయన చాలా బాగా చేస్తాడు అనుకున్నా. నేను రెండు వేల పద్దెనిమిదిలో ఈయనను బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు మన ముఖ్యమంత్రి గారిని, అరే ఈయన అన్యాయం చేస్తుంది, ప్రజాస్వామ్యంలో ఇది అన్యాయం అని నేను పంతొమ్మిదిలో ఈయన ఎంపీగా మా మాకు మాకు మా మా కాన్స్టిట్యున్సీ అది ఏది, నేను గట్కేసర్లో ఉంటాను, అక్కడ నేను డ్యూటీలో ఉంటే కూడా వచ్చి అతనికి ఓటేసిన. నిన్న మా మా భార్య ఇలా ఇలా చూపెడుతుంది, నాకు అర్థం కాలే ఏంటిదే అంటే ఏమంటుంది అంటే, మరి చెయ్యికే ఓటేయమంటే కదా, అందరికి చెప్పినావు కదా, మరి ఇవాళ ఎందుకు అట్లా ఇట్లా ఎందుకు చేస్తుర్రు అని అంటే నా దగ్గర సమాధానం లేని పరిస్థితి. అంటే మేము వెంట ఉండి
మీరే ఓట్లేసి గెలిపించుకున్నారు అయితే.
గెలిపించుకున్నాం, అది వాస్తవం.
మరి ఇప్పుడు ఇప్పుడేంది మరి పరిస్థితి?
అంటే నమ్మిన, అదే చెప్తున్నా కదా, నమ్మిన వాడు మోసం చేస్తుండు. అంతకంటే దౌర్భా దౌర్భాగ్యం ఇంకెక్కడ మేము ఎక్కడ కూడా చూడలేదు.
ఓకే,
మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈయన సుందరీమణుల పోటీ చేస్తాడు, తర్వాత ఏది ఫుట్బాల్ పోటీ చేస్తాడు, తర్వాత గ్లోబల్ సమ్మిట్ చేస్తాడు, తర్వాత నైట్ ఎకనామిక్ అంటాడు. నైట్ ఎకనామిక్ ఏందో ఏందో అర్థం కాదు. తర్వాత రోజుకోటి అంటే ఈ మా అసలు విషయాన్ని డైవర్ట్ చేయడానికి మరి ఆ రోజు ఆ ఫిఫ్త్ నాడు అసెంబ్లీ ముట్టడికి మేమంతా కూడా పోతే ఆ రోజు కవిత రాజీనామా ముందుకు తెచ్చారు, మీరంతా కూడా ఉన్నారు ఆ రోజు. మరి అంటే అసలు విషయాన్ని డైవర్ట్ చేసి కొత్త కొత్త విషయాలు పెడుతున్నాడు. ఇప్పుడు అట కొత్త జిల్లాలట. ఈయన ఏంటంటే మొదటి మొగ మొదటి బిడ్డకు మొగ లేకపోతే చివరి బిడ్డకు కళ్యాణం అన్నట్లుంది మన ముఖ్యమంత్రి గారి పరి పరిపాలన. అంటే దరిద్రంగా పాడైంది. ఇలాంటి పరిపాలన మేము గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. మరి
మీరు ఎన్నేళ్ళ సర్వీసులో ఎప్పుడు చూడలే.
ఎప్పుడు చూడలే. నేను నేను నలభై రెండేళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేసిన, నాకు ఇప్పుడు అరవై రెండేళ్ళు నేను ఇలాంటి పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు. అంటే ఒక రకంగా మోసం చేస్తున్నాడు ప్రజలను. మరి మేము మోసం చేస్తాడు
ఇంకా ఇంకా ఇంకొక ఐదేళ్ళు ఉంటాయి, ఈ ఐదేళ్ళు మొత్తం నేను మస్తు చేస్తున్నా అంటాడు మరి.
ఇక ఐదేళ్ళు ఉంటే మొత్తము దీన్ని మన తెలంగాణను మొత్తము దాన్ని ఏమంటారు, కుదోబెడతాడు కుదోబెడతాడు.
ఎందుకంటే మీరు ఎడ్యుకేటెడ్గా, మీరు ఉపాధ్యాయులు, మీరు మీరే చెప్పాలి, మీరు చెప్తేనే తెలుస్తుంది ఎట్లా ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు వరకు.
ఇప్పుడు మీరు చూడండి, ఒక విషయం చెప్తాను. ఆయన పెట్టిన పథకాలు ఎన్ని ఉన్నాయి? నాలుగు వందల ఇరవై పథకాలు, ఐదు ఉచిత ఆరు ఉచిత పథకాలు. ఆరు ఉచిత పథకాలలో కూడా మనం చూసినట్లయితే ఒకటే ఒకటి ఇంప్లిమెంట్ అయింది, ఏది? ఫ్రీ బస్సు. అందులో కూడా మోసం ఉంది. ఏంటిదంటారా, ఆటో వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తానండి, ఇయ్యలే. మరి వాళ్ళు చస్తుర్రు పాపం, వాళ్ళ జీవన భృతి పోయింది.
ఓకే, ఫైనల్ ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
ఈ యొక్క ప్రభుత్వము తక్షణమే ఆలోచన చేసి మాకు ఇవ్వవలసినటువంటి డబ్బులు ఇచ్చి ఈ మరణాలకు కారణమైనటువంటి దీన్ని దాన్ని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరణించినటువంటి కుటుంబాలకు కూడా ఒక కోటి ఎక్స్గ్రేసియా ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని నేను ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay okay.